రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు నగదు చెల్లింపుతో సహా వివిధ కీలక అంశాలపై రాష్ట్ర మంత్రివర్గం తుది నిర్ణయం తీసుకోనుంది. ఈ మేరకు జనవరి మూడున కేబినెట్ భేటీ నిర్వహించి చర్చించే అవకాశం ఉంది. వీటితో పాటు పలు పురపాలక సంఘాల్లో గ్రామాల విలీనంతో సహా అన్ని శాఖల్లో ఉన్న పెండింగ్ అంశాలను మంత్రివర్గం ముందుకు తేవాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించినట్లు తెలిసింది. రైతు భరోసా మార్గదర్శకాలపై ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం పంట సాగు చేసిన రైతులందరికీ ఇవ్వాలని నిర్ణయించింది. అంటే పంటలు సాగు చేసిన రైతులకు భరోసా వెళ్తుంది. పంట సాగయ్యాక అధికారులు ధృవీకరించడం ద్వారా చెల్లించే అవకాశముంది. హార్టికల్చర్ రైతులకు మిర్చి, పత్తి తదితరాలను వేసే వారికి ఒక్కసారే చెల్లించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఏడాదిలో ఎనిమిది నెలల నుంచి ఏడాది కాలం పాటు ఒకే పంట సాగు చేసేవారికి రెండుసార్లు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదనే అభిప్రాయానికి మంత్రివర్గ ఉపసంఘం వచ్చినా మంత్రివర్గ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారి భూముల్లో పంటలు సాగు చేస్తున్న వారికి రైతు భరోసా అమలు గురించి కూడా ఉపసంఘం విస్తృతంగా చర్చించినట్లు తెలిసింది. ఆదాయ పన్ను చెల్లించే వారిని మినహాయిస్తే మూడు వందల యాభై కోట్ల వరకు భారం తగ్గుతుందని అంచనా. గత ప్రభుత్వం ఎకరాకు ఒక సీజన్లో ఐదు వేల చొప్పున రైతు బంధు ఇవ్వగా తాము ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే ప్రస్తుతం ఎకరాకు ఆరు వేలు ఇచ్చి క్రమంగా దీన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది. మొత్తంగా ఎనభై లక్షల ఎకరాలకు రైతు భరోసా చెల్లించాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఆరు వేల చొప్పున చెల్లించినా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు అవసరం ఉంటుంది. అయితే మంత్రివర్గ సమావేశం తర్వాతనే దీనిపై స్పష్టత రానుంది. వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల చొప్పున ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదటి విడత చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కొద్ది రోజుల క్రితం ప్రకటించారు. అయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో ఈ కార్యక్రమం వాయిదా పడింది. దీనిపైన కేబినెట్లో చర్చించి అమలు తేదీని ప్రకటించే అవకాశముంది. వివిధ కారణాలతో రెండు లక్షల వరకు రుణమాఫీ కాని వారికి రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు విడుదల చేశారు. ఈ నిధులింకా రైతుల ఖాతాల్లో జమ కాలేదని తెలిసిందే. వీటితో పాటు రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు చెల్లించాల్సిన మొత్తం నిధులను రాష్ట్ర సర్కార్ జనవరిలో సమీకరించుకోవాల్సి ఉంటుంది.